వాక్యోపదేశకులు సునీల్ రాజు గారు.
ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, అయ్యా ఇంతవరకు నీవు జరిగించిన ఈ కార్యాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలనైనా. అయ్యా మా పాపములను బట్టి చూస్తే మేము ఎప్పుడో గతించిపోవాల్సిన వారము తండ్రి. అయ్యా నీ ప్రేమ చేత, నీ సిలువ ప్రేమ చేత మమ్మల్ని ఇంతవరకు సజీవులుగా కాపాడిన తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలనైనా. అయ్యా కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని అయ్యా నేను బోధించబోచుండగా అయ్యా నేను మాట్లాడటం కాదు తండ్రి, అయ్యా నా మాటల్లో ఏమి లేదు తండ్రి, నేను మనుష్యుడను తండ్రి, అయ్యా నీవే మాట్లాడండి తండ్రి. అయ్యా మీరు మాట్లాడితేనే మా ఆత్మలకు మేలు కలుగుతుంది, అయ్యా మా ఆత్మీయ జీవితాలు సరిచేయబడతాయి తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా నా మా జీవితాలకు ఏ వాక్యం కావాలో అయ్యా నీ పరసంబంధమైన మాటలను అయ్యా నాకు అందించి మా జీవితాలను సరిచేయమని యేసు క్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇంతవరకు కూడా నాలుగు మాటలను మనం ధ్యానం చేసాం. ఐదవ మాటగా నేను దప్పిగొనుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి ఆ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చదువుకుందాం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసుక్రీస్తు ప్రభువారు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. చాలండి. యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ఏడు మాటల్ని కూడా మనం ఒక రెండు భాగాలుగా విభజించవచ్చు. ఏంటంటే మొట్టమొదటిగా పలికిన మూడు మాటలు కూడా చుట్టూ ఉన్నటువంటి ప్రజలను, చుట్టూ ఉన్నటువంటి జనాంగాన్ని ఉద్దేశించి పలికిన మాటలు. అలాగే ఆ చివరి నాలుగు మాటలు కూడా తన కోసం తను పలికిన మాటలు. అంటే దేవానా దేవానా చెయ్యేందుకు విడిచితివి, నేను దప్పిగొనుచున్నాను. అలాగే ఆ తర్వాత మాటలు కూడా ఇక మీకు తెలుసు. అవన్నీ కూడా తనను ఉద్దేశించి ఆ మాటలు పలికారు. అయితే ఈ ఐదో మాటగా దప్పిగొనుచున్నాను అని ఆయన పలకడం వెనక ఆంతర్యం ఏంటి అంటే, ఈ మాట మనం ఏదో చదువుకుంటుంటే తేలిగ్గా కనిపిస్తుంది, కానీ ఈ మాటల్లో ఎంత ఆధ్యాత్మిక అర్థాలు ఉన్నాయో మనం దాన్ని ధ్యానించాలి. అయితే ఈ ఐదవ మాటగా దప్పిగొనుచున్నాను అని పలకడానికి మొట్టమొదటి కారణం, ప్రధానమైన కారణం, లేఖనాలు నెరవేర్చబడాలి. ప్రవచనాలు, భక్తుల ద్వారా ప్రవచింపబడిన ప్రవచనాలు నెరవేర్చబడాలి. యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ఆ మాటకు కూడా ప్రవచనం ఉంది. కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఈ కీర్తన కీర్తనాకారుడైన దావీదు గారు రాస్తూ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవడానికి సుమారు వెయ్యి సంవత్సరాలకు పూర్వం ఆయన ఈ కీర్తన ఆయన నోటి నుండి వెలువడింది. చదవండి. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. చాలండి, చాలు చాలు. అయితే ఈ కీర్తన పోషణీయులు అనే రాగం మీద పాడారు. అయితే ఈ నాకు ఆహారము ఇచ్చినప్పుడు, నేను దప్పిగొన్నప్పుడు నాకు చేదును ఆహారముగా ఇచ్చిరి, నేను దప్పిగొన్నప్పుడు నాకు చిరకను త్రాగనిచ్చిరి. అలాగే ఇరవై రెండవ కీర్తన పదిహేనవ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలే ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. చాలండి. ఇదిగో ఈ ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చబడాలి. ఏమండి, ఆయన ఉన్న స్థితి మనం మనందరికీ తెలుసు. ఆ స్థితిలో ఉన్నా కానీ లేఖనాలు నెరవేర్చబడాలి అన్న తపన ఆయనలో కనిపిస్తుంది. ఆయన శారీరకంగా కూడా మనం చూసినా ఆయన దప్పికొనే అవకాశాలు చాలా ఉన్నాయి. గురు గురువారం సాయంత్రం, అంటే ఆయన అప్పగించబడటానికి ముందు రోజు సాయంత్రం, ఆయన మరణానికి ముందు రోజు ఆయన్ను పట్టుకున్నారు. అప్పటి నుండి కూడా తీర్పుల కోసం ఆయన తిప్పుతూ ఇంచుమించు తొమ్మిది గంటలకు ఆయన్ని సిలువ వేశారు. అదే మాట మార్కు సువార్త పదిహేను ఇరవై ఐదులో ఉంటుంది. ఆయన్ను ఇంచుమించు తొమ్మిది గంటలప్పుడు సిలువ వేశారు. సుమారు ఆరు గంటల సేపు ఆయన సిలువలో వేలాడుతూ ఆయన్ను కొట్టారు, తిట్టారు, ఎంతో అవమానించారు. ఆయన బహు శారీరక శ్రమ పడ్డారు. అలాంటి పరిస్థితుల్లో నేను దప్పికొనుచున్నాను అని ఆయన పలకడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయన పలకడం అత్యంత సహజం శారీరక పరంగా మనం చూస్తే. అయితే ఆ మాట పలికినప్పుడు నేను అనుకుంటాను, అంతవరకు ఆయన్ను కొట్టినటువంటి వాళ్ళు ఒక మానవతా దృక్పథం వారు కలిగి ఉండి ఒక పని చేశారు. ఏంటంటే ఆయనకు చేదు చిరకనిచ్చారు. ఈ చేదు చిరక అంటే చేదు చిరక బోళం కలిపి, ఆ చేదు చిరకలో బోళం కలిపి ఇస్తారు. అది ఒక నార్కాటిక్ లాగా పనిచేస్తుంది. అంటే అది నొప్పి తెలియకుండా ఉండడానికి పనిచేస్తుంది. ఆయన శ్రమ నుండి కొద్దిగా ఉపశమనం పొందగలడు. కానీ ఆయన ఆ చేదు చిరకను త్రాగలేదు. ఎందుకు త్రాగలేదు అంటే ఆయన పూర్తిగా శ్రమ అనుభవించడానికి ఇష్టపడ్డారు. ఆయన పూర్తిగా ఆ బాధను అనుభవించడానికి ఇష్టపడ్డారు. ఎందుకంటే ఆయన మరణిస్తుంది మనకు బదులుగా. మన పాప క్షమాపణ, మనకు పాప క్షమాపణ రావాలంటే ఆయన మరణించాలి, పూర్తి శ్రమ అనుభవించాలి. అందుకే ఆయన తనను తాను తండ్రి చిత్తానికి, తండ్రి ఇష్టానికి అప్పగించుకున్నాడు. గెత్సెమనే తోటలో ప్రార్థిస్తున్నప్పుడు సాధ్యమైతే తండ్రి ఈ గిన్నె నాను నా యొద్ద నుండి తొలగించు, అయినను నీ చిత్తమే సిద్ధించుగాక అని పలికాడు. అప్పుడు దేవుడు దేవునికి తన చిత్తాన్ని అప్పగించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణాత్మ శరీరాలను అప్పుడు అప్పగించుకున్నారు. అయితే ఆయన నేను దప్పిగొనుచున్నాను అని పలకడం వెనక ఆంతర్యం ఏంటి? అసలు ఆయన దప్పిగొనాల్సిన అవసరం ఏంటండి? ఆయన ఎంతోమంది జీవజలాలు ఎంతోమందికి జీవజలాలను అనుగ్రహించిన దేవుడు. ఆయన చేసిన మొట్టమొదటి అద్భుతం నీళ్లను ద్రాక్షారసముగా మార్చాడు. అలా ఎన్నో అద్భుత కార్యాలు చేసిన ఆ దేవుడు నేను దప్పిగొనుచున్నాను అని ఆ మాట పలకడం వెనక ఆంతర్యం మనం ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఈ ఐదవ మాట మనల్ని ఆలోచింపజేయాలి, మనల్ని ప్రశ్నించాలి. ఈ రోజున ఆత్మీయ ఆత్మల రక్షణార్థమైన దాహాన్ని యేసుక్రీస్తు ప్రభువారు కలిగి ఉన్నారు. ఈ రోజున నీవు నేను రక్షించబడాలనేటువంటి తాపత్రయం ఆయనలో ఉంది. అందుకే ఆయన తనను తాను అప్పగించుకున్నాడు. తనను తాను, it's voluntary. అందుకే ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఆ మాట మీకు స్పష్టంగా అర్థమవుతుంది ఆ మాటలో. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనము, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానముగా ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని
మనుషుల పోలికగా పుట్టి
మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించి
దాసుని స్వరూపమును ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
తనను తానే తనను తానే రిక్తునిగా చేసుకున్నాడు. ఎవరో ఆయన్ను చంపారు అంటే వాళ్ళు అనుకున్నారు చుట్టూ ఉన్నవాళ్ళు మేము చంపామని. కాదు కాదు, ఆయన చనిపోవాలి అని దేవుని చిత్తమైనప్పుడు ఆయన చనిపోయాడు.
అయితే తనను తాను, it's voluntary, ఎవరు కూడా తనను యేసుక్రీస్తు ప్రభువారిని బలవంత పెట్టలేదు, తండ్రి కూడా తనను బలవంత పెట్టలేదు. కానీ దేవా అయ్యా, నేను వెళ్ళి నీ కుమారుల కొరకు నేను ప్రాణాన్ని అప్పగిస్తాను, నా ప్రాణాన్ని ఇస్తాను అని శరీరధారిగా ఆయన భూమి మీదకి వచ్చారు. ఆయన మనవలే మార్చబడ్డాడు. పాపము విషయంలో తప్ప ఆయన మన వంటి వాడు. ఆయను పాపం విషయంలో తప్ప ఆయన మన వంటివాడు అయి మన కొరకు ఆయన శిలువ మరణాన్ని పొందారు. అయితే మన ఆత్మీయ దప్పికను ఆయన తీర్చడానికి నీకోసం నా కోసం సిలువలో మరణించాడు. ఎంతోమంది ఆత్మీయ దప్పికలను తీర్చినటువంటి దేవుడు ఈరోజు నీ ఆత్మీయ దప్పికను కూడా ఆయన తీర్చడానికి ఇష్టపడుతున్నాడు. లోకంలో ఏదేదో కావాలని దాహం, ధనదాహం, పాపపు దాహం, ఇవన్నీ కూడా నీవు నరకానికి చనిపోయి నరకానికి వెళ్ళే వరకు మనల్ని విడిచిపెట్టవు, ఆ దాహం తీర్చబడదు. కానీ దేవుడు అంటున్నాడు, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం పదమూడవ వచనము.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై
నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా
వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండును.
ఉండునని ఆమెతో చెప్పెను.
చాలండి. అయితే ఆయన ఇచ్చే నీళ్లు, ఈ రోజున నువ్వు పాపం చేస్తున్నావు, ఆ పాపపు దాహాన్ని కలిగి ఉన్నావు, కానీ ఆయన ఇచ్చేటువంటి ఆ నీళ్లు, ఆయన ఇచ్చేటువంటి ఆ జీవజలం నిత్య జీవానికి నిన్ను నడిపించగల, నిత్య జీవానికి నిన్ను నడిపించగల సామర్థ్యత ఆయన ఇచ్చే జీవజలానికి ఉంది. ఈ రోజున ఆయన మనకు రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. ఒకటి, పాపపు దాహాన్ని కలిగి ఉండి నరకానికి వెళ్తావా, లేదా ఆయన ఇచ్చే జీవజలాన్ని కలిగి ఆయన ఇచ్చే జీవజలాన్ని సేవించి నిత్య జీవానికి వెళ్తావా అనేది మన చేతుల్లోకి ఆయన ఇచ్చాడు. అయితే సమరయ స్త్రీ దప్పికను ఆయన తీర్చాడు, ఆమె ఆత్మీయ దప్పికను ఆయన తీర్చాడు. యోహాను సువార్త, అదే యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఆయన శిష్యులు
ఆయన శిష్యులు ఆయన శిష్యులు యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఎనిమిది ఎనిమిది ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగో అడుగుచున్నావని ఆయనతో చెప్పాను. మనకి చదవడానికి సమయం చాలదు కానీ నేనే మీకు వివరిస్తాను. అయితే ఆమె బావి దగ్గరకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారే ఆమెతో కన్వర్సేషన్ స్టార్ట్ చేశారు.
అమ్మా నాకు దాహం అవుతుంది, నాకు దాహానికి ఇస్తావా? That was the first word Jesus spoke to her. నాకు దాహానికి అవుతుంది, నీళ్ళు ఇస్తావా అని ఆయన అన్నారు. ఓకే, ఆ చరిత్ర అంతా మీరు చదివితే విచిత్రమైన విషయం ఏంటంటే ఆయన నీళ్లు త్రాగినట్లుగా కానీ ఆమె నీళ్లు చేది ఇచ్చినట్లుగా కానీ ఎక్కడా కూడా చరిత్రలో ఉండదు. అంటే ఆయన ఎందుకు మరి ఆ మాట పలికారు? ఎందుకంటే ఆయన ఆమె ఆత్మీయ దప్పికను తీర్చడానికి ఆ మాట పలికారు. ఆమె ఆత్మీయ దప్పిక తీర్చి తీర్చబడిన తర్వాత ఆ జీవజలములో ఉన్న మాధుర్యం ఆమె అనుభవించిన తర్వాత ఒక గ్రామ గ్రామాన్ని యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి, ఇదిగో నా పాపములన్నిటినీ నాకు తెలిపిన వాడు ఈయన కాదా, మెస్సయ్య కాదా అని ఆయన దగ్గరకు నడిపించింది. ఇదిగో ఈయన కూడా ఈనాడు నిన్ను కూడా అడుగుతున్నాడు యేసు ప్రభు, నా హృ నీ హృదయాన్ని నాకు ఇస్తావా అని ఆయన అడుగుతున్నాడు. శుభ శుక్రవారం అనేది మన జీవితాల్లో ఎప్పుడు శుభప్రదంగా శుభకరంగా ఉంటుందంటే యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలోనికి ప్రవేశించినప్పుడు. ఈ రోజున ఆయన దప్పికను మనం తీర్చాలి. ఎలా అంటే ఆత్మలను రక్షించడం ద్వారా. అలాగే మన దప్పికను మనం తీర్చుకోవాలి యేసు క్రీస్తు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించడం ద్వారా. ఈ రోజున ఆయన నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నీ హృదయాన్ని ఆయనకు అర్పిస్తావా? దేవుడు తన వాక్యమును మన ఆత్మరక్షణ కొరకు దీవించునుగాక.